భూమి కోపంగా అపూర్వ ఇంటికి వస్తుంది. ఇంతకీ ఇది ఎవరి కోసం వస్తుంది అని చెప్పి అపూర్వ మనసులో అనుకొని ఏయ్ ఆగు అని చెప్పి భూమిని ఆపుతుంది. నన్ను కదిలించకు, నన్ను లోపలికి వెళ్ళనివ్వు అని చెప్పి భూమి అపూర్వను పక్కకు నెట్టి లోపలికి వెళ్ళి అంకుల్ అంకుల్ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏయ్ నువ్వేంటిక్కడ, ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి ఇందు అంటూ ఉంటే ఏయ్ ఆగు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే మర్యాదగా నన్ను కృష్ణప్రసాద్ అంకుల్తో మాట్లాడనివ్వు, లేదంటే నన్ను కిడ్నాప్ చేసిన విషయం నేను ఇంట్లో అందరికీ చెప్పేస్తాను అని చెప్పి భూమి అపూర్వను బెదిరించడంతో ఇక అపూర్వ ఏం మాట్లాడదు. ఇక భూమి కృష్ణప్రసాద్ రూమ్లోకి వెళ్ళి అంకుల్ అంకుల్ అని చెప్పి పిలుస్తూ ఉంటే కృష్ణప్రసాద్ కనిపించడు. అంకుల్ లోపల లేడేంటి అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే లోపలే ఉంటాడు కదా అని చెప్పి అపూర్వ అంటుంది. ఇక అందరూ కలిసి కృష్ణప్రసాద్ రూమ్లోకి వెళ్ళి వెతుకుతూ ఉంటే అక్కడ ఒక లెటర్ దొరుకుతుంది. ఆ లెటర్ తీసి మీరా అపూర్వకిస్తుంది. ఇంకా ఈ ఇంట్లో ఉండటంలో అర్థం లేదు అని చెప్పి కృష్ణప్రసాద్ లెటర్లో రాస్తాడు. అది చూసి అందరూ కూడా షాక్ అవుతారు. మరోవైపు గగన్ ఎవరితోనో ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. శారద కూడా ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. అప్కమింగ్ ఎపిసోడ్లో కృష్ణప్రసాద్ నిజంగానే శారద దగ్గరకు వెళ్ళిపోయాడా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.